సో మరికొన్ని రోజుల్లో అందరికీ ఫేవరెట్ ఫెస్టివల్ క్రిస్మస్ రాబోతుంది. నా గెటప్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. సో క్రిస్మస్ వైబ్స్ అయితే విజయవాడలో స్టార్ట్ అయిపోయినాయి. మరి దానికి సంబంధించి ముందుగా ఏం చేస్తారనేది కూడా చాలా మంది వెయిట్ చేస్తుంటారు, అదే కేక్ మిక్సింగ్ సెరమనీ. మరి ఈరోజు ఇక్కడ విజయవాడలో చాలా ఘనంగా జరుగుతుంది. సో ఒక్కసారి మనం విజువల్లో చూసుకుందాం. సో అనేక డ్రై ఫ్రూట్స్ అయితే ఇక్కడ చాలా చక్కగా మిక్స్ చేస్తూ ఉన్నారు. మనం కూడా ఒకసారి అలా కేక్ మిక్సింగ్లో పార్టిసిపేట్ చేయడం కూడా చాలా కొత్తగా ఉంది. సో చాలా బాగుంది. సో విజయవాడలో చాలా కొత్తగా జరుగుతూ ఉంది. సో ఎవ్రీ ఇయర్ కూడా ఈ కేక్ మిక్సింగ్ సెరమనీ కోసం చాలా మంది కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం, అసలు ఏంటి, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు క్రిస్మస్ ఫెస్టివల్కి ముందు కేక్ మిక్సింగ్ అనేది చాలా కొత్తగా ఒక ఫీలింగ్ అది. సో మాట్లాడదాం. సో చెప్పండి, దీనికోసం ప్రత్యేకించి కేక్ మిక్సింగ్ సెరమనీ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ మూమెంట్ కోసం చాలా మంది పార్టిసిపేట్ చేద్దామని కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఫస్ట్ దీని స్పెషాలిటీ ఏంటి?
హలో అండి, నా పేరు ప్రసాద్. నేను ఇక్కడ ఎగ్జిక్యూటివ్ షెఫ్గా వర్క్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని దీని తాలూకా ప్రాముఖ్యత ఏంటనేసి అంటే, ఇన్ ఓల్డ్ డేస్ ఫ్రమ్ ఇది సెవెంటీన్త్ సెంచురీ నుంచి కేక్ మిక్సింగ్ అనేది ప్రాచుర్యంలో ఉందండి. సెవెంటీన్త్ సెంచురీలో ఏంటనేసి అంటే మెయిన్లీ ఈ కేక్ మిక్సింగ్ ఏంటనేసి అంటే ఎక్కడెక్కడో ఉండేవారు. క్రిస్మస్ టైంకి ఒక నలభై రోజుల ముందు, కరెక్ట్గా ఒక నలభై నుంచి నలభై ఒక్క రోజు ముందు క్రిస్మస్ టైంలో అందరూ వచ్చి, అంటే మెయిన్ ఏంటంటే ఒక ఎక్కువ తక్కువ భేదం లేకుండా, అంటే నేను ఎక్కువ నువ్వు తక్కువ అనే భేదం లేకుండా ఎవరికి అంటే తగినది వాళ్ళు తీసుకొచ్చి అన్ని డ్రై ఫ్రూట్స్ కానీ, లేకపోతే ప్లమ్స్ కానీ, లేకపోతే ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఈ ఈ ఈ మెటీరియల్స్ కానీ ఏవైతే ఉన్నాయో, క్యాష్యూస్ కానీ లేకపోతే ఆల్మండ్స్ కానీ అప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో తీసుకొచ్చి అండ్ దాన్ని వైన్తో, వైన్ ఎందుకు వాడతారు అనేసి అంటే అప్పుడు సెవెంటీన్త్ సెంచురీలో కానీ ఇప్పుడు కానీ వైన్ అనేది క్రిస్టియానిటీలో ఒక చాలా ఇంపార్టెంట్ పార్ట్ ప్లే చేస్తుంది. దాన్ని చాలా పవిత్రంగా చూస్తారు వైన్ని. వైన్ ఏంటనేసి అంటే జీసస్ బ్లడ్గా భావిస్తారు. సో ఆ బ్లడ్ని అంటే ఆ వైన్ని వేస్తే వాళ్ళు ఈ కేక్ ఇంకొంచెం పవిత్రంగా అవుతుందని చెప్పి భావించేవారు. బట్ యాక్చువల్గా ఏంటనేసి అంటే అది ఒక రీజన్ అయినా, రెండో రీజన్ ఏంటనేసి అంటే ఈ మనం ఎప్పుడైతే ఈ స్పిరిట్స్తో పాటు కానీ లేకపోతే వైన్తో పాటు కానీ ఈ డ్రై ఫ్రూట్స్ని ఎప్పుడైతే మనం సోక్ చేస్తామో దాంట్లో ఏంటనేసి అంటే ఆ వైన్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా వల్ల ప్రూవింగ్ అయ్యి ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ సోక్ అయ్యి దాంట్లో ఒక గుడ్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వడం జరుగుతుంది. దాంతో మనం కేక్ అనేది తయారు చేస్తాం. సో ఎప్పుడైతే మనం కేక్ రెడీ చేస్తాం, అండ్ వేరే కేక్స్కి ఈ కేక్స్కి డిఫరెన్షియేషన్ కూడా మెయిన్లీ అదే. వేరే కేక్ తయారు చేయాలంటే మోస్ట్లీ ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ మినిట్స్లో అనేది రెడీ అయిపోతుంది కేక్ అనేది. బట్ ఈ కేక్ ఏంటనేసి అంటే ఖచ్చితంగా ఒక థర్టీ టు ఫార్టీ డేస్ ముందు మనం ఇలా మ్యారినేట్ చేసుకొని, లైక్ ఇది ప్రూవింగ్ చేసుకొని ఇలా మనం స్పిరిట్స్లో సోక్ చేసుకొని అది ప్రూవ్ అయ్యి దాంట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా అనేది రిలీజ్ చేసి అది ఫార్ ఫర్మెంట్ అయ్యి అప్పుడు మనం దాంతో కేక్ అనేది తయారు చేసి మనలో మనం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మెయిన్ ఏంటనేసి అంటే ఈవేళ మనం థీమ్ తీసుకుంది ఏంటనేసి అంటే యాజ్ we know నారీ శక్తి, ఉమెన్ ఎంపవర్మెంట్. ఈరోజు మనం తీసుకునేది ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్. మనం మెయిన్లీ పిలిచింది కూడా ఎక్కువ లేడీస్ని. సో ఈరోజు రేపు జెంట్స్తో పాటు ఈక్వల్గా లేడీస్ కూడా అన్నింటిలో పాల్గొంటున్నారు. అండ్ హోటల్ మేనేజ్మెంట్ సెగ్మెంట్లో చూసినట్టయితే ఒకప్పుడు అందరూ జెంట్సే ఉండేవారు హోటల్లో, ఓన్లీ రిసెప్షన్లో మనకి లేడీస్ కనిపించేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఒక ప్రొడక్షన్ అయినా కానీ లేకపోతే ఒక కిచెన్లో కానీ, మెయిన్లీ కిచెన్లో కిచెన్లో నాతో పాటు కూడా చాలా షెఫ్స్ ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే నేను పిలిచింది కూడా హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ స్టూడెంట్స్ని. సో రేపు పొద్దున వాళ్ళ పెద్ద అయ్యి ఇంకో హోటల్కి వెళ్ళి వాళ్ళు ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళి వాళ్ళు ఇలాంటి కేక్ మిక్సింగ్ సెరమనీ అనేది ఆర్గనైజ్ చేస్తారని ఒక మంచి భావనతో మనం అనేది వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యాకల్టీ కానీ లేకపోతే మీ మీడియా మిత్రులు కానీ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. అందరూ ఇక్కడికి వచ్చారు, అందరం బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. So once again thank you very much.
So ఎంతమంది ఇది కేక్ మిక్సింగ్ సెరమనీలో అంటే పాల్గొనడం జరిగింది? సో అంటే చేయడానికి ఎన్ని ఎంతమంది దీనికి అవసరం పడతారు?
ఓకే, సో మెయిన్లీ ఏంటంటే మేడం, ఈ కేక్ మిక్సింగ్ సెరమనీలో ఇవాళ ఎయిటీ టు హండ్రెడ్ మెంబర్స్ అనేది పార్టిసిపేట్ చేశారు. అందులో లార్జ్ నెంబర్ మనం చూసుకున్నట్టయితే more over seventy percent ladies ఉన్నారు, as we told as women empowerment. And ఈ కేక్ని తయారు చేయడానికి మాత్రం ఒక ఫైవ్ ప్యానల్ షెఫ్స్ అనే వాళ్ళు ఉంటాం, ఒక ఐదుగురు ఉంటాం. ఎందుకంటే ఇది కంప్లీట్గా నా రెస్పాన్సిబిలిటీలో ఉంటుంది, ఎందుకంటే ఇందులో స్పిరిట్ మిక్స్ అయి ఉంది. దీన్ని నలభై రోజులు దీని టెంపరేచర్ అండ్ టెక్స్చర్ మెయింటైన్ అవ్వాలి. అండ్ దీన్ని టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఇది స్పాయిల్ అవ్వకుండా దీని తాలూకు క్లైమేటిక్ కండిషన్స్ మానిటర్ చేస్తూ దీన్ని నలభై రోజుల తర్వాత తీసి ఎవ్రీడే దీన్ని చెక్ చేస్తూ ఉంటాం. ఎవ్రీడే దీని కండిషన్ ఎలా ఉంది, ఫర్మెంట్ అయిందా లేకపోతే ఫంగస్ వచ్చిందా లేకపోతే క్లియర్గా ఉందా బాగుందా లేదా అని చెక్ చేసి దీన్ని నలభై రోజులు కంటికి రెప్పలా చూసుకుంటూ ఆ నలభై రోజుల తర్వాత క్రిస్మస్కి ఒక రెండు రోజులు ముందు తీసి దీంతో కేక్ అనేది రెడీ చేసి మనం ఇస్తాం. సో ఈవేళ ఇక్కడికి నియర్లీ ఎయిటీ మెంబర్స్ వచ్చారు మేడం. ఈ కేక్ అనేది ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ తయారు చేస్తాం, చేసి కొంత డిస్ట్రిబ్యూట్ చేస్తాం, కొంత సేల్ కూడా చేస్తాం.
సుమారు ఇది ఎన్ని కేజీల కేక్ ఇప్పుడు మీరు ప్రిపేర్ చేయాల్సింది? అది క్రిస్మస్కి ఇంకా త్రీ డేస్ ముందుగానే దీన్ని ఆ, బయటికి తీసి ప్రిపేర్ చేస్తానంటున్నారు.
అవును మేడం,
సో ఓవరాల్గా ఎన్ని కేజీస్ కేక్ని మీరు ప్రిపేర్ చేయగలరు?
ఇంచుమించు ఈ డ్రై ఫ్రూట్సే మీకు ఇప్పుడు లిక్విడ్తో పాటు కలిపి డ్రై ఫ్రూట్సే మీకు ట్వంటీ ఫైవ్ కేజీ వరకు వస్తాయి. సో ఈ ట్వంటీ ఫైవ్ కేజీస్ ఏంటంటే ష్రింక్ అయ్యి డ్రై అయ్యి సుమారు పద్దెనిమిది పంతొమ్మిది కేజీలుగా మారుతుంది. ఆ పంతొమ్మిది కేజీలకి ఒక ఫార్టీ పర్సెంట్ డవ్ అనేది మిక్స్ చేసుకొని మనం కేక్ అనేది బేక్ చేస్తాం. ఇంచుమించు మనకి ఎలా లేదన్నా సరే ఒక యాభై కేజీలు నుంచి వంద కేజీల కేక్ వరకు రెడీ అవుతుంది దీంతో. So it will be a grand cake.
ఫైనల్గా కేక్ మిక్సింగ్ సెరమనీ అనేది విజయవాడలో చాలా ప్లేసెస్లో జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ చాలా డిఫరెంట్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు, చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఎవ్రీ ఇయర్ కన్నా ఈసారి ఆ, చాలా స్పెషల్గా చేస్తున్నారని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు, చాలా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. సో మనం కూడా ఒకసారి ఆ, చూడొచ్చు, ఆ, అన్ని డ్రై ఫ్రూట్స్ అన్ని డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా మిక్స్ చేసి ఇది ఆ, క్రిస్మస్కి త్రీ డేస్ ముందైతే బేక్ చేయడం జరుగుతుంది. సుమారు ఈ ఓవరాల్గా ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ మాత్రమే ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ కూడా ఆ, ఉంటుందని చెప్తూ ఉన్నారు. సో ఇది ఓవరాల్గా క్రిస్మస్కి అయితే ముందుగా త్రీ డేస్ ముందుగా ఆ, బయటికి తీసి బేక్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఇది విజయవాడలో ఘనంగా చేసుకుంటున్న ఒక ఆ, కులమతాలకు అతీతంగా చేసుకుంటున్న ఒక స్పెషల్ మూమెంట్గా కూడా వీళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. సో ఆ, మొత్తంగా క్రిస్మస్ ఫెస్టివల్ వైబ్స్ అయితే విజయవాడలో అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఈ యొక్క మూమెంట్ని. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.